ఏ పార్టీలనైనా సీనియర్లు జూనియర్లు అనేటిది ఉంటది. పార్టీని నడిపించేటంత తరీక ఎవలకుంది, పార్టీ పగ్గాలు ఎవళ్ళ చేతిలో పెడితే పార్టీ ముందటికి పోతుందో అన్ని ఇషారించి పార్టీ పెబ్బ సీట్లో కూసబెడతారు పెద్దలు. ఇక షేయి పార్టీ అంటే చాలా పెద్ద పార్టీ అయ్యే. అసొంటి పార్టీకి ఒక రాష్ట్రంలో పెబ్బ నిలబెట్టాలంటే చిన్న ముచ్చట. అసొంటి షేయి పార్టీకి తెలంగాణ పెబ్బగా మహేష్ గౌడ్ సారే కరెక్ట్ అనిపించినట్టున్నది ఢిల్లీ పెద్దోళ్లకు.
ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎయ్యి కండ్లతోని ఎదురు చూస్తున్న తెలంగాణ కొత్త పెబ్బ పేరును ఢిల్లీ పెద్దోళ్ళు బయట పెట్టనే పెట్టిల్లు. పదవులున్నా లేకున్నా పార్టీలోనే ఉన్నాడు అనుకున్నట్టున్నారు. మహేష్ గౌడ్ అన్నకు పార్టీ పగ్గాలు ఇచ్చిరు ఢిల్లీ పెద్దోళ్ళు. ఇగిట పేరు బయట పెట్టుడే ఆలస్యం, ముందుగాల మునుం పెట్టి సీనియర్ లీడర్లను కలుసుకుంటూ వస్తున్నాడు తెలంగాణ పిసిసి కొత్త అధ్యక్షుడు మహేష్ గౌడ్ అన్న. శనివారం నాడు పొద్దు పొద్దుగాల పోయి సీఎం రేవంత్ రెడ్డి సారును కలిసి వచ్చిండు. రేవంత్ రెడ్డి సారు షల్లబట్ట కప్పితే మహేష్ గౌడ్ అన్న పూల గుత్తి చేతిలో పెట్టి ఫోటో దిగిండు. అటెంక సీఎం సారు కూడా మహేష్ అన్న చెల్లబట్ట కప్పిండు. నేను మీతోనుంటా, మీరు కూడా నాకు తోడుండాలని కోరిండట.
ఒక కార్యకర్తకి న్యాయం జరిగిందని నా నియామకం ఈ రాష్ట్రంలో తెలియజేస్తా ఉంది. పార్టీని అంటిపెట్టుకుని కష్టపడితే ఏదో ఒక రోజు ఏఐసిసి పెద్దలు కానీ రాష్ట్ర పెద్దల సహకారంతో మన సేవను గుర్తిస్తారని చెప్పడానికి నా ఉదా నా నియామక ఉదాహరణ. పార్టీలో అనుభవం ఉన్నట్టు వ్యక్తికి ఇస్తే బాగుంటుంది, అందులోనూ ఎన్ఎస్యూఐ యువజన కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తికి ఇస్తే బాగుంటుందని రాహుల్ గాంధీ అనుకుని ఉంటారు. అందుకే నాకు ఈ అవకాశం వచ్చింది. రాష్ట్రంలో ఉన్న మెజారిటీ పెద్దలు కూడా మహేష్ అయితే బాగుంటుందని చెప్పినట్టుగా నాకు సమాచారం. దానివల్లే నాకు వచ్చిందని అనుకుంటాను. ముప్పై ఎనిమిదేళ్లలో పార్టీ నాకు చాలా అవకాశాలు ఇచ్చింది, బట్ అదృష్టం కలిసి రాలేదు. సో ముప్పై ఎనిమిదేళ్ల తర్వాత అదృష్టం కలిసి వచ్చి చట్టసభలో పోయే అవకాశం ఇచ్చినారు పెద్దలందరూ. అదేవిధంగా ఇలా పీసీసీ అధ్యక్షుడు అనేది అంత పెద్ద బాధ్యత నా మీద ఇచ్చినారు.
ఆగనాట నలభై ఏండ్ల కళ ఆటగిది అంటే ఇక నలభై ఏండ్ల సంధి అన్న షెయి పార్టీలనే వండుకుంటూ వస్తుండ అన్నట్టు. ఇక ఇదిట్టుంటే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి సార్ దగ్గర ఉన్న పిసిసి పదవి ఇప్పటి సంధి మహేష్ అన్న దగ్గరికి వచ్చింది కాబట్టి ఇక రేపో మాపో పోయి ఆ సీట్ల కూర్చుంటాడు కావచ్చు. ఇంతకు మునుపు కూడా ఇట్టనే మూడేండ్ల కింద అందరు వద్దంటే కూడా ఆయనే కరెక్ట్ అని ఢిల్లీ పెద్దోళ్ళు తెలంగాణ పిసిసి సీట్ల రేవంత్ రెడ్డి సారును కూర్చోబెడితే మూడేండ్లు తిప్పలవాడి అందరిని కలుపుకొని వచ్చి రాష్ట్రంలో షెయి పార్టీని ఎలుగుల చేసిండు రేవంత్ రెడ్డి సారు. ఇక ఇప్పుడు మహేష్ అన్న సీటు కేవలం నాసు పెట్టలేదు కాబట్టి మరి ఆయన ఎట్ట నడిపిస్తాడో ఏమో చూడాలి అనుకుంటున్నారట చాలా మంది దానక. ఇదిట్టుంటే ఇటు కొత్త పెబ్బ ఎవరైతే మంచిగుంటది ఏంది అనేటిదంతా అడిగేటందుకు సీఎం రేవంత్ రెడ్డి సారు, చిన్న సీఎం భట్టి విక్రమార్క సారు, నీళ్ల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్లను తేపకోపాలి ఢిల్లీకి పిలిపించుకొని మాట మంతి చేసిర్రట ఢిల్లీ పెద్దోళ్ళు. ఇక అట్ట అందరిని విచారించుకున్నాకనే ఆఖరికి మహేష్ అన్న అయితేనే కరెక్ట్ అనుకున్నట్టున్నారు. అందుకనే అందరి ముంగట మహేష్ అన్న పేర్లు బయట పెట్టిర్రు. ఇక రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు, లీడర్లు అందరు ఎదురు చూస్తున్నట్టు పార్టీ పెబ్బ పంచాయతీ అయితే ఓ ఒడ్డుకు చేరింది. కానీ కొత్త మంత్రుల పంచాయతీ ఎప్పుడు బయట పడుతుందో ఎప్పుడు తేలుతుందో చూడాలిగా.